హలో అండి, నమస్తే. మిద్దె మీద కోడికి స్వాగతం. నేను మొదటిసారిగా కోళ్ళు పెంచాలని అనుకుని రెండు కోళ్ళని కొని తెచ్చుకున్నాను. నాకు దగ్గరలో జరిగే ఆదివారం సంతలోని ఒక పుంజు ఒక పెట్టెని కొని తెచ్చాను. ఆ రెండింటిని పెంచి గుడ్లు పెట్టించి పిల్లల్ని చేయించి తద్వారా అవి ఎక్కువ పిల్లల్ని చేస్తే పెంచుదామని ఉద్దేశంతో ఈ జత కోళ్ళని తెచ్చి నేను ఇలా మిద్దె మీద నెట్ట కట్టి ఇలా వలగట్టి వాళ్ళకి కావాల్సిన నీరు ఆహారం పెట్టి, ఆ పెట్ట కూడా గుడ్లు పెట్టే వయసు ఉందని చెప్పారు. దానికోసం ఒక టబ్బులో గడ్డి వేసి గుడ్లు పెట్టడానికి అనువుగా పెట్టి మొత్తం ఇలా సెటప్ చేశాను. చూద్దాము, మొదటిసారిగా నేను కోళ్ళని పెంచుకోవడం ఇదే మొదటిసారి. ఇంతకు ముందు ఎప్పుడూ కోళ్ళు పెంచుకున్న అనుభవం లేదు నాకు. చేద్దాం, అసలు మనం చేయగలమా లేదా, అసలు మనం ఈ కోళ్ళని పెంచగలమా లేదా, మన దగ్గర ఉంటాయా చనిపోతాయా అనే డౌట్లు అన్నీ ఉన్నాయి. ఇంకా నేను వివరాలు ఇంకా తెలిసిన వాళ్ళ దగ్గర వివరాలు సేకరించి పూర్తిగా కోళ్ళు పెంచే విధానం తెలుసుకుని ఇంకా దీన్ని డెవలప్ చేద్దామని ఉద్దేశంతో ఈ కోళ్ళని తెచ్చి ఇలా రెండు కోళ్ళు జత కోళ్ళని తెచ్చి మేడ మీద మిద్దె మీద పెట్టి అవి బయటకు పోకుండా తిరగడానికి వీలుగా ఉండేలా నెట్ట కట్టి లోపల అలా ఉంచాను. చూద్దామండి, ఈ మొదటిసారి నేను కూడా కోళ్ళు పెంచుకోవడం కదా. అసలు ఈ కోళ్ళు మన దగ్గర ఉంటాయో ఉండవో, చనిపోతాయో, గుడ్లు పెడతాయో పెట్టదో, పిల్లల్ని చేస్తుందో, ఎలాగుంటుందో నాకు తెలియదు. నేను వీటితో పాటు తెలుసుకుంటూ వీటిని పెంచుదామని తెచ్చి ఇలా రెండు పెట్టెలు పెట్టాను. చూద్దామండి ఏమవుతుందో ఏంటో. ముందు ముందు ఇంకా ఇన్ని ఎలా డెవలప్ చేయాలో చూద్దాం.